మీ జీవితాన్ని ఎలా వివరిస్తారు? అది యేసుచేత గుర్తించబడినదా? ఇది గుర్తించబడిన జీవితం. మీ జీవితం ఆయన శక్తి. గుర్తించబడిన జీవితం.
హలో, నేను డేవిడ్ జెర్మియా. జీవిత మలుపుకి స్వాగతం. నిరాకరణ గాయాన్ని మనం ఫీల్ అయినప్పుడు ఆదరణ కొరకు ఎవరి వైపుకు తిరుగుతాము? సహజంగా అదే అనుభవాన్ని చవిచూసిన వారి వైపుకు తిరుగుతాము. విశ్వాసులకు అది శుభవార్త, ఎందుకంటే మనం చూడబోతున్నాం చరిత్రలో యేసుక్రీస్తు కంటే ఎక్కువ గంభీరంగా నిరాకరణను ఎవరూ అనుభవించలేదని. అంటే అర్థం వేరే ఎవరూ అంతకంటే ఆదరణనివ్వలేరు, అవగాహనను మరియు మనం ఎదుర్కోవలసిన సాధనాలను. నిరాకరణను హ్యాండిల్ చేయడం అనేది మన సిరీస్లో మనం వెంటాడుతున్న జీవితపు మార్పులోని భాగం. గుర్తించబడిన జీవితం. మార్కు సువార్తలో వివరించబడిన యేసుని, క్రీస్తుని అంగీకరించడం. మన జీవితాలకు ప్రాణముగా క్రీస్తుతో మనం వ్యక్తిగత మార్పుని సాధించాలనుకోవడం మానగలము. మన సొంత శక్తితో మాని ఆయన శక్తి ద్వారా జీవించగలము. మీరు ఆ మార్పుకి సిద్ధంగా ఉంటే ప్లీజ్ నిరాకరణకు ఎలా స్పందించవలను అనే నా సందేశంలో జాయిన్ అవ్వండి. ఇప్పుడు జీవిత మలుపులో మీరెప్పుడైనా నిరాకరించబడినట్టు ఫీల్ అయ్యారా? అంటే అది ఎన్నడూ కలగనంత అన్ని అనుభవాల్లోనికి అత్యంత బాధాకరమైన వాటిలో ఒకటి. మీ ఫ్యామిలీ చేత నిరాకరించబడ్డం లేదా నిరాశ సమయంలో సహచరుల చేత ఎంతో మందికి నిరాశ కలగడం. బహుశా మీరది అనుభవించి ఉంటారు, లేక ఇప్పుడు దాని నుంచి వెళ్తున్నారేమో. ముందుగానే మీకు చెప్పాలని అనుకుంటున్నాను, మీరు ఒంటర్లు కారు. మీరు ఒంటరి వాళ్లు కారు. మీరు ఆశ్చర్యపోవచ్చు, ఒకవేళ మీరు దేవుని వద్దకు మీ సమస్యలతో వెళితే ఆయన అర్థం చేసుకుంటాడు అని. ఈరోజు చెప్పేది జాగ్రత్తగా వింటే మీరు ఎన్నడూ నిరాకరించబడ్డామనే ఫీలింగ్స్ని గురించిన ప్రశ్న అడగరు. మీరు దేవుని వద్దకు దానితో వెళ్ళినప్పుడు అర్థం చేసుకునే ఆయనతో మాట్లాడుతున్నారు. ఈరోజు మార్కు ఆరవ అధ్యాయంలో బహుశా మనకు యేసు నిరాకరణ సిగ్నేచర్ అనుభవం ఉంటుంది. ముందుగా మొదటి ఆరు వచనాల్లోనూ ఆయన సందేశమును నిరాకరించుటను నోట్ చేస్తాం మరియు యేసు అధికారంతో బోధించడంతో మొదలు పెడతాం. ఆయన అక్కడి నుండి బయలుదేరి స్వదేశమునకు రాగా ఆయన శిష్యులు ఆయనను వెంబడించిరి. విశ్రాంతి దినము వచ్చినప్పుడు ఆయన సమాజ మందిరములో బోధింపనారంభించెను.
ఇప్పుడు మీరు గాని మార్కు పుస్తకంలో అనుసరిస్తూ వస్తే మీకు తెలుస్తుంది, మనం రిపోర్ట్ చేసిన చాలా వరకు ఈవెంట్స్ అన్నీ కూడా కపెర్నహూములో కేంద్రీకృతమై ఉన్నాయని, అక్కడ యేసు ఒకలా టెంపరరీ గృహాన్ని సెటప్ చేసుకుని ఉన్నాడు. ఆయన గలిలయ పరిచర్య సమయంలో దత్తు తీసుకున్న గృహంలా అది అయింది. అయితే ఇప్పుడు యేసు నజరేతుకు వెళ్లబోతున్నాడు, ఆయన సొంత ఊరికి. ఆయన తన తండ్రితో కలిసి కార్పెంటర్ షాప్లో పనిచేసిన చోటుకి తిరిగి వెళ్తున్నాడు. ఆయన పెరిగిన చోటుకి వెళ్తున్నాడు. యేసు ఇంటికి వెళ్తున్నాడు. ఆయన నజరేతుకు చేరుకున్నప్పుడు విశ్రాంతి దినమున ఆయన సమాజ మందిరంలోకి వెళ్ళాడు. బైబిల్ చెప్తోంది, వెళ్లి ఆయన లేఖనాల నుండి బోధించడం మొదలుపెట్టాడు అని. ఇప్పుడు ఈ దృశ్యాన్ని మనసులో ఊహించుకోండి. సమాజ మందిరంలో ఆ రోజున ఆయన కుటుంబ సభ్యులు ఉన్నారు. ఇంకా ఆయన చిన్నప్పుడు నజరేతు వీధుల్లో పరిగెట్టే వయసు నుంచి ఆయనకు తెలిసినవారు మరియు యవ్వనస్తుడిగా కార్పెంటర్ వృత్తిలో పనిచేస్తుండగా తెలిసినవారు ఉన్నారు. ఆయన కంటే ముందు ఆయన గురించిన ఒక వార్త వచ్చింది. యేసు విషయంలో ఏం జరుగుతుందో వినకుండా ఆ చోటులో మీరు ఉండి ఉండలేరు. ప్రజలు ఆయన వద్దకు గుంపులుగా వచ్చారు. కేవలం గలిలయ చుట్టూ ఉన్నవారే కాదు, వాళ్లు సరిహద్దులు దాటి కూడా వచ్చారు. వచ్చిన జనసమూహాలు ఎంతగా ఉండేవంటే ఎక్కువగా ఆయన గలిలయ సముద్రానికి అవతలి వైపుకి దోణిలో తప్పించుకుని వెళ్లేవాడు. వారికి తెలిసిన యేసు ఇదిగో ఇటువంటి వాడే, వారి మధ్యన పెరిగి పెద్దయిన యవ్వనస్తుడు. యేసు నజరేతుకు తిరిగి రాకముందు ఆయన పేరు, ఆయన చేసిన గొప్ప కార్యముల వార్తలు అక్కడకు చేరుకున్నాయి. ఈ యవ్వనస్తుని గురించిన ఆసక్తి లోకములో పేరు పొందిన ఈయన నజరేతులో ఎంతో ప్రబలంగా ఉన్నాడు. అందరూ ఈ యవ్వనస్తుడు ఆ వీధుల్లో నుండి నడుచుకుంటూ సమాజ మందిరంలోకి వెళ్తుండగా బారులు తీరి ఉన్నారు. ఆయన ఆశ్చర్యాన్ని రేపాడు. ఆయన అధికారంతో బోధించిన దాని ఫలితంగా ఆయన ఆశ్చర్యమును రేపాడు. రెండవ వచనాన్ని చూడండి. అనేకులు ఆయన బోధ విని ఆశ్చర్యపడి, ఈ సంగతులు ఇతనికి ఎక్కడుండి వచ్చెను? ఇతనికి ఇయ్యబడిన ఈ జ్ఞానమెట్టిది? ఇతని చేతుల వలన ఇట్టి అద్భుతములు చేయబడుచున్నవి. ఇది ఏమి? ఆ రోజున యేసు సమాజ మందిరంలో బోధించడం మొదలుపెట్టగా ప్రజలు ఆశ్చర్యపోయారు. వాళ్ళు అద్భుతమైన ఆ జ్ఞానము మరియు వారికి తెలిసిన ఈయన నోటి నుంచి ఇంత నిజాయితీగా వస్తుందని వాళ్ళు ఎదురు చూడలేదు. అయితే ఆశ్చర్యం నుండి కోపము చూడ్డానికి ఎంతోసేపు పట్టలేదు. మనం చూస్తాం మూడవది, ఆయనకు కోపము రావడం. మూడో వచనాన్ని చూడండి. ఇతడు మరియ కుమారుడు కాడా? ఇతడు యాకోబు, యోసే, యూదా, సీమోను అనువారి సహోదరుడగు వడ్లవాడు కాడా? ఇతని సోదరీమణులందరూ మనతో ఉన్నారు కారా అని చెప్పుకొనుచు ఆయన విషయమై అభ్యంతరపడిరి. ఆశ్చర్యము నుంచి గర్వము, అఫెన్స్ వరకు ఎవరైనా ఎలా వెళ్ళగలరు? చూడండి, దాన్ని వడగట్టాలి. అది వారి మనసులో కొంచెం వడకట్టాల్సి ఉంది. వారి స్పందన విరక్తి మరియు వ్యంగ్యంగా ఉన్నది. మీరు టెక్స్ట్ని జాగ్రత్తగా చదివితే వారి నిరాకరణ వారి మాటల్లో ఎలా వెదజల్లుతోందో చూడగలుగుతారు. ముందుగా వాళ్ళు ఆయన్ని వడ్రంగి అని అన్నారు. కేవలం మార్కు మాత్రమే ఈ భావనను తెలిపాడు. అయితే అది నిరూపిస్తుంది ఏమనంటే ముప్పై ఏళ్లు ప్రభువు ఒక వడ్రంగిగా ఉండడానికి సిగ్గుపడలేదు అని. ఆయన తన చేతులతో పనిచేశాడు. ఇక్కడ ఉన్న వారందరికీ జీవనోపాధి కోసం చేతులతో పనిచేసేవారికి ప్రభు అయిన యేసు ఎన్నడూ దాని గురించి సిగ్గుపడలేదు. ఆయన జీవితపు ఆరంభపు భాగంలో ఒక శ్రామికుడు. ఆయన చేతులతో ఆయన పనిచేశాడు. నజరేతు ప్రజలు ఏది ఏవైనా ఆయనను ఒక కామన్ లేబర్ కంటే ఎక్కువగా ఏమీ చూడలేదు. మనకంటే ఆయన బెటరేం కాదు అని వాళ్ళు అన్నారు. మనకు బోధించే హక్కు ఆయనకెక్కడిది? ఆయన చూడండి, ఆయన కేవలం ఒక హ్యాండీమెన్, వేరేం కాదు. వారి కామెంట్ స్పిరిట్ అంతే. తర్వాత వాళ్ళన్నారు ఆయన కేవలం ఒక వడ్రంగే కాదు. వాళ్ళన్నారు ఆయన మరియా కుమారుడు అని. మీరనవచ్చును దాని గురించి అసహజమైంది ఏమిటి అని. నేను వివరిస్తాను. ఇది ఒక చీప్ విమర్శ. ఎందుకంటే కుమారులు ఎప్పుడూ తండ్రి చేత గుర్తించబడతారు, తల్లి చేత కాదు. ఒకవేళ వాళ్ళ తండ్రి మరణించినా కూడా వాళ్ళైతే యేసు తల్లిని అవమానించే విధంగా అనేవారు. ఏమనంటే ఆయన ఈ స్త్రీకి చట్టవిరుద్ధంగా జన్మించినవాడు అని. వాళ్ళు యేసుతో పాటు కలిసి పెరిగిన వారే. అయినా వాళ్ళు అన్నది ఇదే. ఇది ఎంతగానో బాధించుంటుంది ఇటువంటి హేళన, అలాగే తిరస్కారము. తరువాత చివరికి వాళ్ళాయన సహోదరులు మరియు సోదరీమణుల గురించి మాట్లాడారు. అవును, ఆ రోజున వాళ్ళందరూ కూడా యేసు బోధిస్తున్నప్పుడు సమాజ మందిరంలోనే ఉన్నారు. ఇక్కడ యేసు బోధిస్తున్నాడు. ఆయన ప్రయాణం నుండి తిరిగొచ్చి ఆ రోజున ఆయన సహోదరులు, సోదరీమణులు, ఆయన ప్రేక్షకులు కూర్చుని ఉన్నారు. ఆయన చెప్పేది వింటున్నవారు చుట్టూ చూసి ఇలా అనుకున్నారు, నీవు నాతో తమాషా చేస్తున్నావా అని. వాళ్ళు చెప్పిన పాయింట్ ఏంటంటే యేసులా కాకుండా ఆయన బ్రదర్స్ మరియు సిస్టర్స్ అందరూ మరియా మరియు యోసేపుకు సహజంగా కలిగిన పిల్లలు అని. అంటే ఈ మనుష్యుడు యేసుకు ఆయన సొంత కుటుంబం కంటే గొప్పగా తనని చేసుకోవడానికి ఏ హక్కు ఉంది అని. అసలు ఆయన ఎవరనుకుంటున్నాడు? ఆయన తన నలుగురు సహోదరులు, ఇద్దరు సోదరిమణుల కంటే ఉన్నతుడు అనుకోవడానికి. ఈ లోకంలో కొందరుంటారు పర్సనల్గా అఫెన్సివ్గా ఫీల్ అయ్యేవారు. ఒకవేళ వారు వారితో నిన్న ఉండి ఈనాడు వారికన్నా గొప్పవారిగా ఉంటే ఏమవుతుంది? మాంటేగ్నీ ఫేమస్ ఫ్రెంచ్ ఫిలాసఫర్ మరియు పొలిటీషియన్, రైటర్ ఇలా అన్నారు. ఏమనంటే ఇంటి వద్ద ఆయన కేవలం ఒక స్క్రిబ్లింగ్ కంట్రీ ప్రొపరేటర్గా అనుకునేవారని, చుట్టుపక్కల టౌన్లో ఆయన బిజినెస్ సామర్థ్యం కల మనిషిగా గుర్తించబడ్డారని, ఇంకా చెప్పాలంటే పేరు పొందిన ఆథర్గా. ఆయన అన్నారు, ఇంటి నుంచి ఎంత దూరంగా వెళ్ళానో అంత గొప్పవానిగా అయ్యాను అని. అవును, నిజమే. అది మనం కొంతవరకు అర్థం చేసుకుంటాం. ఎవరు మనం ఎదిగేటప్పుడు మన షైకెండ్రీ మరియు మన బుద్ధిహీనతను చూసి అనుకోరు మనం ఎప్పుడైనా మనంగా గొప్పగా అవగలము అని. అటువంటి కథలు నా దగ్గర ఉన్నాయి. నేను సీడర్విల్, ఒహాయో నేను పెరిగిన ఇంటికి తిరిగి వెళ్తాను. ఇది నిజంగా ఆసక్తికరంగా ఉంటుంది. నాతో కలిసి స్కూల్కి వచ్చిన వారు నన్ను టీవీలో చూస్తారు. ఎంతో ఆశ్చర్యంగా.
నిజంగా ఎంతో ఆశ్చర్యంగా చూస్తారు, అతను ఇతనేనా అని. లేదు, అక్కడికి వెళ్ళాలనుకోము. ఈ విషయంలో మన ఆలోచనల్లో ఒకటి ఏమిటంటే, యేసు ఆయనగా ఎలా ఎదగగలిగాడన్నది ఎలా మిస్ అయ్యామా అని ఆశ్చర్యపోతారు. ఒక రచయిత మనకది గుర్తు చేస్తాడు. మనం నిరాకరణకు ఎక్కువ సాకుని చూడగలము ఆయన గురించి ఈనాడు స్త్రీ పురుషులకు ఉన్న నిరాకరణ కంటే. ఎవరైతే సువార్త కథను విన్నారో మాటి మాటికి చాలా మందిని మనం చూశాము. కృప మరియు దేవుని శక్తిని వారి జీవితాల్లో చూసి కేవలం ఆయనకు దూరంగా వెళ్లే సాక్ష్యాలనే మనం చూశాము. నజరేతు నివాసుల మీద మనం అంత కఠినంగా ఉండకూడదు. ఈనాడు మన కల్చర్లో మనము అదే చేస్తూ ఉన్నాం. నిజానికి యేసు ఎవరన్నది వారికున్నటువంటి స్పష్టత వెలుగులో కంటే మనం ఎక్కువగా చేస్తున్నాం. ఆయన బోధన అధికారంతో ఉండి ఆశ్చర్యమును కలిగించినది, చివరికి కోపాన్ని తెప్పించింది. చివరిగా యేసు ఒక జవాబునివ్వడం చూస్తాము. ఆయనకు ఇలా జరిగినప్పుడు ఆయన యూజ్ చేసిన ప్రిన్సిపల్ ఇదే. అయితే యేసు వారి కోపాన్ని నిరాకరణను తెలియజేసిన తర్వాత వారితో ఇట్లనెను, ప్రవక్త తన దేశములోనూ తన బంధువులలోనూ తన ఇంటివారిలోనూ తప్ప మరి ఎక్కడనూ ఘనహీనుడు కాడని చెప్పెను. యేసు మాటలు కేవలం మరొక విధానంలో ఇలా చెప్పడమే. ఏమనంటే, పరిచయం ధిక్కారాన్ని పెంచుతుంది అని. ఏదో ఒకలా ఆరంభపు సంవత్సరాల్లో ఆయనతో పాటు కలిసి పెరిగిన వారు దానంతటినీ మిస్ చేశారు. ఆయన తిరిగొచ్చినప్పుడు ఆయనను నిరాకరించారు. బైబిల్ ఏం చెప్తోందంటే, వారి అపనమ్మకం వల్ల యేసు వారి పట్టణములో ఎటువంటి అద్భుతాలను చేయకూడదని నజరేతు నుంచి వెళ్ళిపోయాడు. ఐదో వచనం చూడండి. అందువలన కొద్దిమంది రోగుల మీద చేతులుంచి వారిని స్వస్థపరచడు తప్ప మరి ఏ అద్భుతము ఆయన అక్కడ చేయజాలకపోయెను. ఆయన వారి అవిశ్వాసమునకు ఆశ్చర్యపడెను. ఆయన చుట్టుపట్ల ఉన్న గ్రామములు తిరుగుచూ బోధించుచుండెను. మీలో ఎంతమందికి తెలుసు అవిశ్వాసము క్రీస్తు కార్యములకు ఆటంకం కలిగిస్తుందని? దేవుడు చేయలేందంటూ ఏమైనా ఉందా? అవును, ఉంది. ఈ సెన్సులో దేవుని కార్యము ఆయన ప్రజల అపనమ్మకము చేత ఆటంకం కలిగించబడుతుంది. యేసు అక్కడ ఎక్కువ అద్భుతాలను చేయలేకపోయాడని దేవుడు చెప్తున్నాడు. ఎందుకని? ఎందుకంటే ఆ ప్రజలు నమ్మనందున. మీకు తెలుసా, మన కల్చర్లో ఈనాడు మరియు మన చర్చిల్లో ముఖ్యంగా ఆయన ప్రజల చేత దేవుడు ఎక్కువగా పరిమితం చేయబడ్డాడని నమ్ముతారు. విశ్వాసపు అడుగులు వేయడానికి సిద్ధంగా లేకపోవడం వల్ల. రిస్క్ అనే పదం లేని విశ్వాసమును వివరించి గుర్తించబడే విధానాన్ని తెలుసుకోవాలని అనుకుంటూ ఉంటాం. అయితే రిస్క్ లేని విశ్వాసము లేదు, ఉందా? దేవుని చేత ఘనపరచబడి ఆశీర్వదించబడాలి అనుకునే ఒక చర్చ్ విశ్వాసంతో అడుగు బయటకు వేయడానికి సిద్ధంగా ఉండి చూడ్డానికి ఎటువంటి అర్థాన్ని ఇవ్వని విషయాల్ని చేయాలి. ఇలా అనకుండా చూడండి, ఇది ఈ విధంగానే పనిచేస్తుంది అని. అది ఎలా పనిచేస్తుందో వారికి తెలియదు. అయితే అందులో దేవుణ్ణి నమ్మి తెలియని దానిలోకి ఆయనను నమ్మడానికి అడుగు ముందుకు వేస్తారు. వారి విశ్వాసంలో వారి మధ్య గొప్ప కార్యాలు చేయడానికి దేవునికి మార్గాన్ని తెరుస్తారు.
అపోస్తలుడు లూకా పదిహేడు ఐదులో ప్రాధేయపడ్డాడు. అపోస్తలుడు మా విశ్వాసం వృద్ధి పొందించమని ప్రభువుతో చెప్పిరి. ఎల్లవేళలా మన ప్రార్థన అదే కదా కావాల్సింది. దేవా, నాకు ఎక్కువ విశ్వాసాన్ని ఇవ్వు, మేము నిన్ను పెద్ద విషయాలకే నమ్మగలిగేలా. ఇలా చదువుతాం. వెంటనే ఆ చిన్నవారి తండ్రి నమ్ముచున్నాను, నాకు అపనమ్మకము ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. అదే నా ప్రార్థన. గొప్ప విషయాల్ని నమ్మడానికి దేవుడు మనకు విశ్వాసాన్ని ఇచ్చాడు. ఆయన గొప్ప కార్యములు చేశారా. అయితే దాంతోనే ఎన్నడూ తృప్తి చెందకూడదు. ఎల్లవేళలా ప్రార్థిస్తూనే ఉండాలి. దేవా, నా విశ్వాసమును పెంచు, ఇంకా పెద్దవాటికి నేను నమ్మడానికి సహాయం చెయ్యి. ఎందుకంటే అది మన నమ్మకమే మన మధ్యలో దేవుని కార్యములకు సీలింగ్ని ఉంచగలిగేది. ఆ రోజున నజరేతులో నజరేతు ప్రజలు దేవుణ్ణి కాదు అన్నారు. అదేదో మనం చేయవలసిందిగా వినిపించడం లేదు. అయితే బైబిల్ మనకెంతో స్పష్టంగా చెప్తోంది, మీ సొంత నమ్మకంతో దేవుణ్ణి మీరు మూసివేయగలరు అని. అలా మనకు ఎన్నడూ జరగకూడదని మనకు మనంగా కమిట్ అవుదాం. ఇక ఇప్పుడు దీనికి ఆసక్తికరమైన ఫాలో అప్గా మార్కు సువార్తలో యేసు మనుష్యుల నిరాకరణ ఉంది. దీన్ని చదివినప్పుడు దాదాపుగా ఆశ్చర్యపోతారు, ఇది ఇక్కడ ఈ టెక్స్ట్లో ఎందుకు ఉంది అని. ఏడు నుంచి పదమూడు వచనాలకు ఒకటి నుంచి ఆరుకు ఉన్న సంబంధం ఏమిటి? అయితే మీరు చెప్పేది వింటూ ఉంటే మీరే చూడగలరు. యేసు శిష్యుల ద్వారా సువార్త అవుట్ రీచ్ని గురించి మాట్లాడబోతున్నాడు. ఆయన తన సొంత నిరాకరణ అనుభవమును చేకూర్చబోతున్నాడు. తన అనుచరులను హెచ్చరిస్తూ వాళ్ళు అదే విషయాన్ని ఆశించవచ్చు అని. ఏం జరుగుతుందో చూడండి. ముందుగా యేసు మనుష్యుల నిరాకరణ మరియు ఏడో వచనంలో యేసు ఆయన శిష్యులకు అధికారమిచ్చుట. ఆయన పన్నెండుగురు శిష్యులను తన వద్దకు పిలిచి వారిని ఇద్దరిద్దరినిగా పంపుచూ అపవిత్రాత్మల మీద వారికి అధికారము ఇచ్చెను. నజరేతులో ప్రభువైన యేసు ఆ పైన ఎలాంటి అద్భుతాలు చేయనందున ఆయన పన్నెండు మందిని బయటకు పంపడం చేత స్వయంగా వృద్ధి చేసుకోవాలనుకున్నాడు. ఆయన ఆరు టీంలను పంపాడు. పన్నెండు మందిని విభజించి ఇద్దరిద్దరిని చేసి పంపించాడు. ఆయన తన శక్తిని వారికి ఇచ్చాడు. సువార్తను బోధించగలిగేలా వారిని చేశాడు. దయ్యములను వెళ్లగొట్టి రోగులను స్వస్థపరిచే అధికారాన్ని వారికి ఇచ్చాడు. బైబిల్ చెప్తోంది వారు ఇద్దరిద్దరుగా వెళ్లారు అని. ఇక్కడ రాయబడిన టెక్స్ట్లో అది ఇలా కనిపిస్తుంది, వాళ్ళు ఇద్దరిద్దరుగా వెళ్లారు అని. వాళ్లే మొదటి ప్రప్రథములైన ఒరిజినల్ డైనమిక్స్ డువోస్. ఆ శిష్యులు వాళ్ళు ఇద్దరిద్దరుగా వెళ్లారు. యేసు వారిని ఇద్దరిద్దరుగా పంపాడు. ఆయన వారికి అధికారం ఇచ్చాడు. వాళ్ళు ఒకరికొకరు హెల్ప్ చేసుకున్నారు. ఇనుము ఇనుమును పదును పెడుతుంది. మీరు కొత్త నిబంధన చూస్తుంటే ఇదే ఆయన క్రమంగా ఉంది. నేను ఈ మాటలు చెప్తాను. పేతురు మరియు యోహాను, బర్నబా, పౌలు, బర్నబా మరియు మార్కు, పౌలు మరియు శీల. కొత్త నిబంధన అంతటా కూడా మీరు ఈ విధానాన్ని చూస్తారు. దేవుడు ఎవరిని ఒంటరిగా బయటకు పంపలేదని, కానీ వారిని ఇద్దరిద్దరిగా పంపాడని. ఎందుకంటే ఒకరు నిరాశపడినా వేరొకరు ఇతన్ని పట్టుకుని ఉండగలిగేలా. ఒకరికి ఒక ఐడియా వచ్చినప్పుడు వేరే వానికి దాన్ని చెప్పగలడు. అప్పుడు ఒకరినొకరు వాళ్ళు ప్రోత్సహించుకోగలరు, ఒకరినొకరు బలపరుచుకోగలుగుతారు. బహుశా దేవుడు ఎన్నడూ కూడా మనల్ని దీన్ని ఒంటరిగా చేయమని ఎప్పుడూ ప్రోత్సహించలేదనుకుంటాను. దీన్ని పార్ట్నర్స్తో కలిసి మనం చేయాలని ఆయన అనుకున్నాడు.
ఎక్కువగా మనం లోన్ రేంజర్గా ఉండడానికి దేవుడు పిలిపివ్వలేదన్నది మర్చిపోతాం. మనం కలిసి పనిచేయాలని ఆయన పిలిపిచ్చాడు. అందరికీ ఒక టాంటో కావాలి, అవునా? డువోస్కై దేవునికి కృతజ్ఞతలు. నేను అది ఎన్నటికీ మర్చిపోను. మనం ఇద్దరిద్దరుగా వెళ్ళాలి. కనుక ఆయన శిష్యులకు ఆజ్ఞాపించాడు, వారికి ఆజ్ఞనిచ్చాడు. ఇప్పుడు ఎనిమిది నుంచి పదకొండవ వచనం వరకు వారిని ఆజ్ఞాపిస్తున్నాడు. మీరు ఎప్పుడైనా చదివి ఆశ్చర్యపోయారా అన్నది నాకు తెలీదు. నిజంగా నాకు ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. ఆయన మొదటి ఆజ్ఞ సరళతను గురించి. ఆయన వారితో చెప్పాడు, మీరు కమ్యూనిటీలో నాకు ప్రతినిధులుగా బయటకు వెళ్ళినప్పుడు మీరు ఏం చేయాలంటే, ప్రయాణము కొరకు చేతికర్రను తప్ప రొట్టెనైనను జాలైనను సంచిలో సొమ్మునైనను తీసుకొనక చెప్పులు తొడుగుకొనుడనియు రెండంగీలు వేసుకునవద్దనియు చెప్పెను. అంటే వారిని ఎంతో సరళతతో పంపెను. తర్వాత ఆయన వారిని ఆతిథ్యపు మాటతో చెప్పి బయటికి పంపాడు. ఆయనకు బదులుగా వాళ్ళు మొదలు పెట్టబోయే ఈ ప్రయాణము వారి మనస్సులో బహుశా తప్పకుండా ఉండి ఉంటుంది. ప్రభువా, మేము ఎక్కడ ఉండబోతున్నాము అని, ఈ మార్గంలో మాకు ఎటువంటి ఆతిథ్యం లభిస్తుంది అని. ఆయన వారితో ఇట్లనెను, మీరు ఎక్కడా ఒక ఇంట ప్రవేశించెదరో అక్కడి నుండి మీరు బయలుదేరు వరకు ఆ ఇంటనే బస చేయండి. ఏ స్థలమందైనను జనులు మిమ్మల్ని చేర్చుకొనక మీ మాటలు వినకుంటే మీరు అక్కడి నుండి బయలుదేరినప్పుడు వారి మీద సాక్ష్యముగా ఉండుటకు మీ పాదముల క్రింద ధూళి దులిపివేయండి. విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వదగినదే ఉండును అని చెప్పెను. వాళ్ళు పరిచారము చేయుటకు ఎవరి వద్దకు వెళతారో వారి ఆతిథ్యము మీదనే మీరు ఆధారపడవలసి ఉంటుంది. వాళ్ళు గాని చిన్న గ్రామంలోకి వెళితే వాళ్ళు ఎవరో ఒకరిని గుర్తించి ప్రభువు నామములో వచ్చారని వారికి వివరించి చెప్పాలి. వాళ్ళు సువార్తను బోధించడానికి వచ్చామని, మీ ఇంటిలో ఉండాలని దేవుడు మాకు చెప్పాడని చెప్పవలన అటువంటిదేదైనా మీరు చెప్పవలసి ఉంటుంది. వాళ్ళు వెళ్ళిపోకూడదని బైబిల్ చెప్తోంది. వాళ్ళు ఒక చోట్లో ఉండి వారి బీచ్ హెడ్గా ఉండనివ్వాలి. ఆ ఇంటి నుంచి వాళ్ళు కమ్యూనిటీకి వాళ్ళు ఆ పట్టణం వదిలి వెళ్లే సమయం వచ్చే వరకు పరిచారము చేయాలి. వాళ్ళు ఒక చోటు నుంచి మరొక చోటు తిరుగుతూ ఉండకూడదు. ఇదొక గ్రూప్ ప్రాజెక్ట్ కాదు. వాళ్ళు వెళ్ళి ఒక ఇంటిని వెతికి అక్కడే ఉండాలి. వాళ్ళు పరిచారం చేయించుండగా అదే వారి హోటల్. ఇప్పుడు ఈనాటి మన సంఘాల్లో కంటే ఎక్కువగా ఆ కాలంలో ఉండేవారు. నేను చిన్నపిల్లవానిగా ఉన్నప్పుడు నాకు గుర్తుంది, ఒక పాస్టర్ గారింట్లో పెరగడం. చాలా రాత్రులు మిషనరీల్ని విజిట్ చేసినప్పుడు మంచం మీద పడుకున్నాను. మా తల్లిదండ్రులు ఇలా అనేవారు, డేవిడ్, నీ రూమ్ని సరిగ్గా పెట్టుకో, నీ రూమ్లోకి ఈ రాత్రి ఎవరో ఒకరు రాబోతున్నారు. ముందైతే నాకు అది అర్థం కాలేదు. అయితే ఎల్లప్పుడూ కూల్గా అనిపించేది. వాళ్ళు వచ్చి నా బెడ్ మీద పడుకునేవారు, నా టేబుల్ దగ్గర తినేవారు. బ్రేక్ఫాస్ట్, లంచ్ మరియు డిన్నర్ టైంలో ప్రపంచం నలుమూలలో ఉండేవారిని కలవాల్సి వచ్చేది. ఎందుకంటే గతంలో అప్పుడు మేము అలా చేసేవాళ్ళం. ఇప్పుడు మేము ఆ విధంగా చెయ్యం. అందరినీ కూడా హోటల్లో ఉంచుతాం. ఎందుకో తెలుసా? ఎప్పుడు ఇంట్లో ఉండం. వాళ్ళు ఏం చేస్తారు? పిల్లలు బిజీగా ఉంటారు, మేం బిజీగా ఉంటాం, ఇద్దరం పని చేస్తున్నాం. దానంతట్లోనూ మనం దేన్నో పోగొట్టుకున్నాం. శిష్యులు వెళ్ళి ఒక సిటీలోకి ప్రవేశించారు. ఒక చోటుని చూసుకుని వాళ్ళు అక్కడ ఉన్నారు. ఎవరితోనైతే వాళ్ళు ఉన్నారో వారు వీరిని చూసుకున్నారు. ఇప్పుడు దీన్ని చూడండి, తిరిగి నిరాకరణకు వచ్చాం.
తన సొంత కుటుంబం చేత యేసు నిరాకరించబడినట్టుగానే వాళ్ళు కూడా కొన్నిసార్లు నిరాకరణను ఎదుర్కొనే అవకాశం ఉంది. బహుశా శిష్యులు అని ఉంటారు, చూడు ప్రభువా, మేము ఒక పట్టణంలోకి వెళ్ళి ఎవరు మమ్మల్ని చేర్చుకోకుంటే అప్పుడు మేమేం చేయాలి? అందుకు యేసు చెప్పాడు, చూడండి, వాళ్ళు ఒకవేళ జీవితాన్ని మార్చే సువార్తను వినకుండా మిమ్మల్ని చేర్చుకోకుంటే అక్కడి నుంచి వెళ్ళిపోండి. ఎవరైనా మనల్ని అంగీకరించినప్పుడు మనకేమవుతుందో అన్న దానిలో ఎక్కువగా చిక్కుకుపోతూ ఉంటాం. అయితే సువార్తను వినాలనుకునే వారు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళు దాన్ని అంగీకరించుకుంటే వేరే చోటుకి వెళ్ళిపోండి. దాని గురించి పెద్ద డీల్ చేయకండి. బహుశా యేసు చెప్పింది అదేనేమో. ఏమనంటే, వాళ్ళు మిమ్మల్ని అక్కడ ఉండనివ్వకుంటే దానికే మీరు అప్సెట్ అవ్వకండి. ఇలా అనండి, ఓకే, మేము వెళ్ళిపోతాం. దేవుడు మా కోసం ఏర్పరిచిన హోస్ట్ మరియు హోస్టెస్ ఎవరో ఒకరు వెయిట్ చేస్తూ ఉండి ఉంటారు. మేము ఈ పట్టణంలో ఉన్నప్పుడు మీ పాదముల కింద ఉన్న ధూళిని దులిపివేసి జీవితంలో ముందుకు వెళ్ళిపోండి. చూడండి, నిరాకరణ విషయానికి వచ్చినప్పుడు అది మనకెంత గొప్ప పాఠమో. కొన్నిసార్లు అందరూ నిరాకరించబడతారు. ఈ పాఠం నుండి నేను నేర్చుకునే రెండు విషయాలు ఏంటంటే, ముందుగా మీరు గాని నిరాకరణను ఎదుర్కొనుంటే ముందుగా మీరు ప్రభువైన యేసుక్రీస్తు వద్దకు వెళ్ళి మీరెలా ఫీల్ అవుతున్నారో చెప్పడం కంటే వేరే ఏమీ చేయనవసరం లేదు. మీ అనుభవాన్ని ఆయనకి చెప్పండి. బైబిల్ చెప్తోంది ఆయనకు అనుభవం అంతా తెలుసని, ఆయన పాపం లేకుండా ఉన్నాడు. ఇప్పుడు మనకు తెలుసు ఏమనంటే యేసు పూర్తి జీవితం వరకు ఒకదాని తర్వాత మరొక నిరాకరణపు ఎపిసోడే అని. కనుక అది మీరొక్కరే అని అనుకోకండి. మీ పాపముల నుండి మిమ్మలను రక్షించిన వాడే నిరాకరణకు ఒక పోస్టర్ చైల్డ్. దాని గురించి మీరు ఆయనతో మాట్లాడవచ్చు, ఆయన అర్థం చేసుకుంటాడు. అయితే మీరు పూర్తి టెక్స్ట్ని గాని చదివితే మీరు మిస్ చేయకూడని రెండవ పాఠము ఇక్కడ ఉంది. నిరాకరణ ఒక క్షణం మాత్రమే, అయితే దాని తీగలు చివరి వరకు ఉంటాయి. కానీ దాని గురించి మీరు చేయగల ఒకే ఒకటి ఏమిటంటే దానికి స్పందించడమే. మీరు అనవచ్చు, ఇకపైన ప్రజలు నన్ను తిరస్కరించకుండా ఉండడానికి ఏం చేయాలని. బహుశా ఏమీ లేదు. ఎవరైనా వారు కాందాన్లా ఉండేలా చేయలేరు. వాళ్ళెవరో దాన్ని మార్చలేరు, లేదా ఏం చేస్తారో ఇతరులు మనకు ఏం చేస్తారన్న దానికి మనం బాధ్యులం కాదు. మనం వాళ్ళు మనకు చేసేదానికి మన స్పందనకే బాధ్యులం. మీ పాదధూళిని దులిపివేయండి. మిమ్మలను తిరస్కరించిన వారితో మీ మిగతా జీవితం అది మీ సంకల్పంగా చేసుకోకండి. అలా చేసేవారు నాకు తెలుసు. అసలైతే కొన్ని విషయాల్లో వాళ్లకు అటువంటి కారణాలేమీ లేకుంటే వాళ్ళు జీవించడానికే కారణం ఉండదు. అది ఎంత బాధాకరం, నిజంగా ఎంతో బాధాకరం. మనకు నచ్చనిది ప్రజలు మన గురించి చెప్పే ప్రతిదానికి ఎల్లప్పుడూ స్పందిస్తూ ఈ ప్రపంచంలో జీవించమని దేవుడు చెప్పలేదు. మీ దృష్టిని లక్ష్యం మీద పెట్టండి, సంకల్పం మీద ఫోకస్ ఉంచండి, వీలైనంత ఎక్కువ మంది వద్దకు సువార్తను చేర్చండి. అందరూ దాన్ని స్వీకరించరు, దాన్ని జయించండి. వాళ్ళు యేసునే స్వీకరించలేదు. ఆయన పొందిన రిసెప్షన్ కంటే మీకు మంచిదే దొరుకుతుందేమో. కనుక మీరు గాని తిరస్కరించబడితే ఆయనకు దాని గురించి తెలుసు. దాని గురించి ఆయనకు చెప్పండి. మీరు తిరస్కరించబడితే అది జరుగుతుంది. జీవితంలో ముందుకు సాగండి. ప్రజలు మిమ్మల్ని స్వీకరించి ఒక చోటుని దేవుడు మీకోసం ముందే ఏర్పరిచి ఉంచాడు. అలాగే మీరు తెచ్చే సందేశం కొరకు. ఇది మనకి సీరియస్ విషయం కాకపోయినా మనం దాన్ని విదిలించి వేయాలి. మీరు తిరస్కరించబడిన వారైతే పెద్ద కష్టంలో ఉన్నారు. ఎందుకంటే బైబిల్ చెప్తోంది అది దేవునికి పెద్ద అఫెన్స్ అని. ఆయన ప్రజల్లో ఒకరిని తిరస్కరించడం అది అది సొదొమ గొమొర్రాల కంటే దేవుడు వారికి తీర్పు తీర్చిన కాలము కంటే మీకెంతో లాభకరం. అదంతా నాకు తెలిసిన నటించను. అయితే అది నాకు ఒక విషయాన్ని చెప్తుంది. తిరస్కరించడాన్ని మీరు దులిపివేయగలరు, అయితే తిరస్కరించబడిన వారుగా మీరు దులిపివేయలేరు. ఎందుకంటే తిరిగి వస్తుంది. మీరు అనవచ్చు, చూడండి, ఎవరికైనా అలా చేయడం మంచిది కాదు అని. అది మంచిది కాదు అన్నది నిజం. కానీ దేవుడు గొప్పగా పగ తీర్చుకుంటాడు. అది ఆయనకే వదిలేయండి. ఆయన చాలా సీరియస్గా ఉన్నాడని నాకు అనిపిస్తోంది. దాన్ని సరిచేయడానికి మీరు ఆయన్ని నమ్మవచ్చు. తరువాత యేసు ఆయన శిష్యులందరికీ సమాచారము ప్రచురించాడు. కాగా వారు బయలుదేరి మారు మనస్సు పొందవలనని ప్రకటించుచు అనేక దయ్యములను వెళ్లగొట్టుచు నూనె రాచి అనేకులకు రోగులను స్వస్థపరచుచు నుండిరి. వాళ్ళు ఏం చేస్తున్నారు? సరిగ్గా యేసు ఏం చేశాడో అదే చేస్తున్నారు. ఇప్పుడు యేసు ఆరు టీంలలో స్వయంగా రెప్లికేట్ అయ్యాడు. వాళ్ళు ఇప్పుడు ఆయన చేసిన ప్రతిదీ బయటికి వచ్చి చేస్తున్నారు. ఆయన ముందే వారికి చెప్పాడు, నాకు వచ్చిన స్పందనే మీకు వస్తుందని. కొంతమంది ఆశీర్వదించబడతారు, మరి కొంతమంది కారు. అయితే సువార్తను ప్రకటిస్తూ ముందుకు వెళ్ళండి. ఈ వారం అంతా నేను ఈ సందేశాన్ని స్టడీ చేస్తుండగా నేను ఆలోచిస్తూ ఉన్నాను, మనకు తెలిసిన వారి చేత మరియు మనతో పాటు కలిసి పెరిగి మనల్ని ప్రేమించిన వారి చేత తిరస్కరించబడిన ఎన్నడూ ప్రభువు చేత తిరస్కరించబడము అంటే ఎంత అద్భుతంగా ఉంటుందోనని. ఈ రోజున మీరు అంగీకరించబడ్డారంటే ఎంత సంతోషంగా ఉంది. ఆయన ప్రియుని యందు నేను అంగీకరించబడ్డానని వచనం చెప్తుంది. నేను నిరాకరించబడలేదు, అంగీకరించబడ్డాను. దేవుడు నిరంతరం నిరంతరం ఆయన కుటుంబంలోనికి ప్రజల్ని అంగీకరిస్తున్నాడు. కనుక ఇక్కడి నుంచి మన మనస్సులో నిరాకరణ నోట్తో వెళ్లకూడదు. ఒక్క నిమిషం అంగీకరించబడ్డం అంటే ఏంటన్న దాని గురించి చెప్పుకుందాం. లీ స్ట్రాబెల్ ఒక కథను చెప్పారు. కొరియన్ వార్ తర్వాత ఒక కొరియన్ స్త్రీకి ఒక అమెరికన్ సోల్జర్తో అఫైర్ మొదలైంది. ఆమె గర్భవతవుతుంది. అతడు యుఎస్కి తిరిగి వెళ్ళిపోతాడు. ఈమె అతన్ని మళ్లీ ఎప్పుడూ చూడలేదు. ఈమె ఒక ఆడబిడ్డకు జన్మనిస్తుంది. ఈ చిన్న బిడ్డ వేరే కొరియన్ పిల్లల కంటే వేరుగా కనిపిస్తుంది. ఈమెకు లైట్ కలర్ వంకీ జుత్తు ఉంది. ఆ కల్చర్లో మిక్స్డ్ రేస్ పిల్లలు కమ్యూనిటీ నుంచి బహిష్కరించబడేవారు. అసలైతే చాలామంది స్త్రీలు పిల్లల్ని చంపేసేవారు. ఎందుకంటే ఆ పిల్లలు గాని వారు పెరిగిన కమ్యూనిటీలోని వేరే పిల్లల కంటే వేరుగా గాని ఉంటే నిరాకరణ ఎదుర్కోవడం ఇష్టం లేనందువల్ల. అయితే ఈ స్త్రీ అలా చేయలేదు. ఆమె తన బిడ్డను వీలైనంత ఉన్నతంగా పెంచడానికి ప్రయత్నిస్తుంది. ఏడు సంవత్సరాలు ఆమెలా చేయగలిగింది, తిరస్కారం అంతగా లేనంత వరకు. ఇక్కడ ఉన్న ఎవ్వరూ కూడా ఊహించలేని పనిని బహుశా ఆమె ఏదో చేయగలిగింది. ఆమె ఆ చిన్నపిల్లను వీధుల్లో వదిలేసింది.
ఈ చిన్నపిల్ల నిర్దయగా ప్రజల చేత ఎగతాళి చేయబడింది. వాళ్లు కొరియన్ భాషలోని టూకీ అనే అసహ్యమైన మాటతో పిలిచేవారు. దానర్థం ఏలియన్ డెవిల్ అని. ఆమె పట్ల ప్రజల ప్రవర్తన ఆధారంతో ఈ చిన్నపిల్ల తనను గురించి ఒక ముగింపుకు రావడానికి ఎంతో కాలం పట్టలేదు. చిన్న టూకీ నిరాకరించబడింది. రెండు సంవత్సరాలు వీధుల్లోనే ఉంది. చివరిగా ఒక ఆర్ఫనేజ్కి చేరుకునేంత వరకు. ఒక రోజున అమెరికా నుంచి వచ్చిన దంపతులు ఒక చిన్న అబ్బాయిని దత్తు తీసుకోబోతున్నారనే వార్త వస్తుంది. ఆర్ఫనేజ్లోని పిల్లలందరూ ఉత్సాహపడతారు, ఎందుకంటే ఆ రోజు కనీసం ఒక్క బిడ్డకి ఆశ కలుగుతుంది, ఆర్ఫనేజ్ని వదిలి బయటికి వెళ్తాను అని. సరే, టూకి చిన్న అబ్బాయిలందరినీ శుభ్రం చేయడంలో రోజు గడుస్తుంది. వాళ్ళకి స్నానం చేయించడం, తలదువ్వడం. వీరిలో ఏ అబ్బాయిని అమెరికన్ దంపతులు దత్తు తీసుకుంటారా అని ఆశ్చర్యపోయింది. రెండవ రోజున ఆ దంపతులు వచ్చారు. ఆ అమ్మాయి గుర్తు చేసుకున్నది ఏమిటంటే, అదేదో గొల్యాతు మళ్లీ బ్రతికి వచ్చినట్టయింది. ఆ మనిషి తన పెద్ద చేతులతో ప్రతి బాలుణ్ణి ఎత్తి లేపడం చూశాను. వాళ్లలోని ప్రతి ఒక్కరూ అతనికి నచ్చారని నాకు తెలుసు. అదేదో తన వాళ్లే అయినట్టు అతని ముఖం మీద నుంచి కన్నీరు కారడం నేను చూశాను. నాకు అర్థమైంది, ఒకవేళ వీలైతే వాళ్ళు అక్కడ ఉన్న పిల్లలందరినీ తమతో పాటు ఇంటికి తీసుకుని వెళ్లేవారని. అతను తన కళ్ల చివరి నుంచి నా వైపు చూశాడు. ఇప్పుడు ఒకటి చెప్తాను. నా వయసు తొమ్మిదేళ్లు, అయితే నా బరువు ముప్పై పౌండ్లు కూడా లేదు. నేను చాలా పీలగా ఉన్నాను. నా బాడీలో వామ్స్ ఉన్నాయి, నా తలలో పేలు ఉన్నాయి, నా శరీరం అంతటా పుళ్ళు ఉన్నాయి, ఒంటి నిండా మచ్చలే ఉన్నాయి. చూడ్డానికి అసహ్యంగా ఉంటాను. అయితే ఆయన నా వద్దకు వచ్చి ఇంగ్లీష్లో ఏదో మాట్లాడసాగాడు. నేను ఆయన్నే చూస్తూ ఉన్నాను. తర్వాత ఆయన పెద్ద చేతిని ఎత్తి నా ముఖాన్ని తడిమారు. ఆయన ఏం చెప్తున్నాడు ఏం చెప్తున్నాడంటే, నాకు ఈ బిడ్డ కావాలి, నాకు ఈ బిడ్డ కావాలి. ఆమె అంది. ఆ రోజున ఆయన నన్ను తన కుమార్తెగా ఎంచుకున్నారు. ఆయనతో కలిసి ఇంటికి వెళ్ళింది. ఆయన కుటుంబంలో పెరిగి పెద్దదైంది. ఆమె జీవితమంతా తిరస్కారాన్ని ఎదుర్కొన్న ఆమె ఒక క్షణంలో అంగీకరించబడినప్పుడు పోయింది. మనందరి జీవితాల యొక్క కథ అదే కాదంటారా? మనం జీవితం నుంచి మన మార్గాన్ని వెతకడానికి ట్రై చేస్తూ వెళ్తాం, ముక్కుని గోడకు గుద్దుకునేలా చేసుకుంటూ. ఒక రోజున ఎవరో వచ్చి ఇలా అనేంత వరకు పరములో దేవుడొకడు ఉన్నాడు, ఆయన నీ మీద ఆయన హస్తాన్ని ఉంచి ఇలా అన్నాడు, నాకు ఇతడు కావాలి అని. అంగీకరించబడ్డం ఏమిటో సన్నిహితంగా మనకు తెలుసు. దానర్థం మన మానవ జీవితంలోని తిరస్కారం అంతా పోయినట్టేనా? కాదు. అయితే దానర్థం చివరికి అంగీకారం అప్పటికీ జరిగిపోయింది అని. మనం దేవుని చేత అంగీకరించబడ్డాం. కనుక ఈరోజు మీరు ఎవరైనా సరే అధికారంతో మీకు చెప్తున్నాను, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. గతంలో ప్రేమించాడు, ఎల్లప్పుడూ ప్రేమిస్తాడు. ఆయనకు మీరు కావాలి అని అంటాడు. ఆయన హస్తమును చాపి మిమ్మల్ని ముట్టుకుని చెప్పాలనుకుంటున్నాడు, నాకు సొంతంగా మీరు కావాలి అని.
జీవిత మలుపు కార్యక్రమంలో ఈనాటి సందేశాన్ని చూసినందుకు కృతజ్ఞతలు. దేవుని వాక్యము చేత ప్రోత్సహించబడ్డారని ఆశిస్తాను. అలాగే మన ప్రియమైన దేవునితో సంబంధం పొందడం అంటే ఏమిటన్న దాని గురించి మరింతగా తెలుసుకుని ఉంటారు. ఆయనతో మీకు వ్యక్తిగత సంబంధం కానీ లేకుంటే, మొదలు పెట్టాలనుకుంటే ఈరోజే అలా చేయగలరు. మీరు చేయవలసిందంతా దేవుని ఉచిత రక్షణావరమును స్వీకరించడమే. మీ పాపములకై పశ్చాత్తాపడి యేసుక్రీస్తు మీ ప్రభువని రక్షకుడని ఆయన వైపుకు తిరగడమే. ఈ రోజున ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే నమ్మకమైన పరిచర్యతో లేదా స్థానిక చర్చితో టచ్లో ఉండమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీ నిర్ణయం గురించి ఎవరో ఒకరికి తెలియజేయమని, కొత్తగా తెలుసుకున్న మీ విశ్వాసంలో ఎదగడం కొనసాగిస్తారని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. వచ్చేసారి మళ్లీ కలుద్దాం, ఇక్కడే జీవితమలుపు కార్యక్రమంలో.